తిరుమలకుప్పం గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. తమ గ్రామానికి ఆనుకుని ఉన్న కొండల వద్ద ఏర్పాటు చేస్తున్న స్టోన్ గ్రావెల్ క్వారీలను గ్రామస్తులు వ్యతిరేకించారు. క్వారీల వల్ల పర్యావరణం దెబ్బతినడమే కాకుండా తమ జీవనోపాధికి ముప్పు వాటిల్లుతోందంటూ స్థానిక గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. క్వారీ నిర్వహణకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పనులకు వెళ్తున్న వాహనాలను గ్రామస్తులు అడ్డుకున్నారు. మహిళలు, వృద్ధులు సైతం రోడ్డుపై బైఠాయిస్తూ తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఇక్కడ పగలు రాత్రి అని తేడా లేకుండా యంత్రాల శబ్దాలు, భారీ పేలుళ్లతో ఊరంతా వణికిపోతోందని, దుమ్ము ధూళి వల్ల శ్వాసకోశ సమస్యలు తలెత్తున్నాయని బాధిత గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో అక్రమంగా కొనసాగుతున్న ఈ మైనింగ్ కార్యకలాపాల పట్ల అధికారుల తీరుపై స్థానికులు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా క్వారీ నిర్వహిస్తున్న అధికారులు నిద్రమత్తులో ఉన్నట్లు నటిస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. మైనింగ్ మాఫియాకు కొందరు అధికారులు సహకరిస్తున్నారని, అందుకే ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ, మైన్స్ శాఖ అధికారులు స్వయంగా క్షేత్రస్థాయికి వచ్చి పరిశీలించి ఈ క్వారీలను తక్షణమే నిలిపివేసే వరకు తాము ఆందోళన విరమించే ప్రసక్తే లేదని వారు భీష్మించుకున్నారు. గ్రామస్తుల ఆందోళనతో అక్కడ పరిస్థితి సెగలు పుట్టిస్తోంది.
అప్పుడే ఆన్ చేయలేదు నేను. కొంచెం ముందుకు తిప్పుకో వస్తే ఒకసారి.
మళ్ళీ అటు తిప్పుకోవాలా? ఆన్ చేయలేదు వీడియో.
వెనక్కి తిప్పుకో, వెనక్కి తిప్పుకో. ముందు ఆన్ చేయలే నేను.
ఫస్ట్ నుంచి చెప్తున్నా.
రాలేదు కదా. భద్రవాసు.
Light light.
మేమేమి చేయము, మేము అందరిలాగా మేము బాగా డబ్బున్న వ్యక్తి, పలుకున్న వ్యక్తి, రాజకీయం ఆ వ్యక్తులు మేమైతే కాదు.
అయ్యో, అంత పక్కన పెట్టి బా నువ్వు దానిగా.
మేము సామాన్యమైన ప్రజలము.
ఇప్పుడు నీకు కేసు కావాలా వద్దా?
మీ వల్ల అయితే మాకు సహాయం చేయండి, లేదంటే వదిలేయండి. అంతే.
కేసు వద్దా? ఇంకేం చేస్తావా?
అంతే.
కేసు వద్దా? ఇంకేం చేస్తావు నువ్వు అన్నా?
ఒక
ఇప్పుడు ఇక్కడ మాకు ట్రాఫిక్ జరగదు, మేము పార్కింగ్ పెడతాము. అప్పుడు ఓనర్
నువ్వు పెట్టుకునేదానికి నీకు హక్కు లేదు, నీకు
వేరే వాళ్ళ బండి నువ్వు ఏందే పార్కింగ్ లో
అది కాదు సార్,
హక్కు లేదు.
పెట్టుకునేది?
మేము పెట్టాలి కదా సార్, మేము పెట్టము సార్,
నేను చేయాల పని,
వేరే వాళ్ళ బండి మీరు
మేము పెట్టము సార్,
నీకు సంబంధం లేదు.
పెట్టుకునే అధికారం నీకు లేదు, నాకు
దాన్ని ఏమైనా పోతే
మేము ఎందుకు
లేదు.
మీరే బాధ్యతదారులు.
మేము పట్టము, మేము పట్టము, మేము పట్టము సార్.
బాబు చెప్పేది నువ్వు తెలివిగా మాట్లాడొద్దు. వేరే వాళ్ళ బండి నీకు లేదు, నాకు లేదు అధికారం
నీకు తెలియదు బా తమ్ముడు. నీకు
కరెక్టే సార్,
పెట్టుకునేదానికి.
ఇప్పుడు నువ్వు చెప్పావు,
మనకి అధికారం లేదు, కరెక్టే సార్.
నీకు గుద్దిన బండిని తెచ్చి మేము ట్రేస్ అవుట్ చేసేది మాది బాధ్యత.
మాది బాధ్యత. నువ్వు కంప్లైంట్.
నువ్వు ఆ బండి అట్ట పెట్టుకుని అనవసరంగా నువ్వు సమస్య క్రియేట్ చేసుకోవద్దు.
కరెక్టే, ఓకే ఓకే.
మేము గ్రామస్తులు ప్రతి ఒక్కరూ ఎన్నోసార్లు టిప్పుల వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు ఏమి మాట్లాడినా సమాధానం లేదు. అతి వేగంతో పోయిన వల్ల ఈ రోజు ఒక పిల్లోడు బండి ఆపి అడిగితే సమాధానం లేదు, బండి తట్టేసి వెళ్ళిపోయారు. అతను ప్రాణాపాయ స్థాయిలో ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు, కాపాడే దిక్కు లేదు. ఈ టిప్పర్లు యాడికి పోతున్నాయి, ఏ కోరి నుంచి వస్తున్నాయి ఎవరికి తెలియదు.
అక్రమ రవాణాలను వెంటనే
సుమారు ఒక రోజుకి 100 నుంచి 150 టిప్పర్లు పోతున్నాయి, డే అండ్ నైట్. ఎక్కడికి పోతున్నాయి, ఎందుకు పోతున్నాయి, లైసెన్స్ ఉన్నదా లేదో తెలియదు.
అడిగే దిక్కు లేదు దీనికి.
ప్రజలు భయాందోళనతో భయపడుతున్నారు. రోడ్లో నిలబడాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. నేషనల్ హైవే మారిపోతున్నారు. ప్రతి టిప్పర్కి పట్టకట్టిపోతున్నారు. ఎక్కడికి పోతా ఉంది? అడవి కట్టికి కేబీఆర్ జడ్పీ స్కూల్ కి పిల్లలు రోడ్డు మీద నడుస్తున్నారు, భయాందోళనతో భయపడుతున్నారు. ఎన్నోసార్లు చెప్పాం, పట్టించుకోలేదు. ఆపాలి, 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 ఆపాలి.
రవాణాలను ఆపాలి, అక్రమ రవాణాలను ఆపాలి, ఆపాలి,
లైసెన్స్ రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
కేసు కట్టాలా?
కేసు కట్టించేసి
కేసు కట్టాలా? ఎందుకంటే వాడు బండి ఆపితే ఆపి చెప్పాలా, తట్టేసి ఏరు పోవాలన్నా.
ఇప్పుడు
ఇదా ఆ ఫోటో ఏడమా? హాస్పిటల్ ఫోటో ఏడా?
నగర్ దగ్గర వచ్చి సుమారు ఇద్దరు ముగ్గురు గుద్దేసిపోయారు. అదే మనకి జరుగుతుంది.
ఫస్ట్ ఒక అతన్ని గుద్దేసినాడు. దాన్ని ఆపేదానికి పోయిన వ్యక్తిని కూడా కొట్టేసి ఆ లారీ అనేది వెళ్ళిపోయింది. ప్రజెంట్ అయితే లారీ లేదు. ఇష్టంగా హెవీ హెవీ లారీలు అయితే ఇక్కడ పోతానే ఉంటది 24 అవర్స్. అడిగే దిక్కు లేదు దీనికి. ఒకవేళ ప్రాణం పోతే దానికి ఎవరు జవాబుదారీతనం?
గ్రామంలో పోయి ఎక్కువ.